ఉత్పన్న ఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజు అయితే కార్తీక మాసంలో ఇరవై ఐదవ రోజు. నేనైతే చాలా సింపుల్గా ఇలా పూజ అయితే కంప్లీట్ చేశాను. ఉత్పన్న ఏకాదశి లేదా ఉత్పత్తి ఏకాదశి ఈ రోజునే కార్తీక బహుళ ఏకాదశి అని కూడా అంటారు. ఈ ఏకాదశికి పురాణాలలో ఒక కథ ఉందన్నమాట. అదేంటంటే, ఒకప్పుడు మురాసురుడు అనే పేరుగల రాక్షసుడు దేవతలందరినీ పీడిస్తూ ఉండంగా శ్రీ మహావిష్ణువు ఆ మురాసురుడు అనే రాక్షసుడితో కొన్ని వేల సంవత్సరాల పాటు యుద్ధం చేస్తూ ఉంటాడనమాట. అన్ని వేల సంవత్సరాలు యుద్ధం చేయడం వల్ల విష్ణుమూర్తి యుద్ధరంగంలో విశ్రాంతి తీసుకుంటున్న సమయంలో విష్ణుమూర్తి శరీరం నుంచి ఒక అందమైన కన్య ఆవిర్భవిస్తుంది. ఆ కన్య మురాసురుడిని సంహరించడంలో సహాయం చేస్తుంది. ఆ కన్య పేరు ఏకాదశి. కార్తీక మాసంలో బహుళపక్షంలో ఏకాదశి రోజున ఆవిర్భవించింది కాబట్టి ఆ కన్యకు విష్ణుమూర్తి ఏకాదశి అని పేరు పెట్టారు. విష్ణుమూర్తి ఆ శరీరం నుంచి ఆవిర్భవించింది కాబట్టి, ఉత్పత్తి అయింది కాబట్టి ఉత్పన్న ఏకాదశి లేదా ఉత్పత్తి ఏకాదశి అని అయితే పిలుస్తారు. అయితే ఏకాదశి కాబట్టి ఈ రోజు ఎవరు వండిన అన్నం తినకూడదు అని అయితే చెప్తున్నారు. ఉపవాసం ఉండాలి అంటే పాలు, పళ్ళు అలాంటివి అయితే తీసుకోవచ్చు. గోధుమలతో తయారు చేసిన పదార్థాలు అయితే తినొచ్చు అని చెప్తున్నారు. ఈ ఉత్పన్న ఏకాదశిని హరితిథి, హరివాసం అని కూడా పిలుస్తారు.